ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా శాఖ. విశాఖపట్నం, ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున మద్దిలపాలెం డిపోలో IT employees రవాణా సౌకర్యార్థం విశాఖపట్నంలోని పలు ప్రాంతాల నుండి మధురవాడ IT hills కు ఇప్పటివరకు నడుపుతున్న ఎనిమిది బస్సులకు అదనంగా రెండు ప్రత్యేక బస్సులను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తొలి దశలో నాలుగు బస్సులను ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి నడపడమైనదని, రెండవ దశలో మరో నాలుగు బస్సులను తేదీ పదిహేడు మే రెండు వేల ఇరవై ఐదు నుండి నడుపుతున్నామని, దీని వలన సంవత్సరానికి సుమారు కోటి ఇరవై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల యాభై ఆరు రూపాయలు వరకు IT employees లబ్ధి పొందుతున్నారని తెలిపినారు. అలాగే, ఐ.టి.హిల్స్ ఎంప్లాయీస్ సంఖ్య పెరుగుతూ ఉండడం వలన ఈ ఎనిమిది బస్సులకు అదనముగా మరో రెండు బస్సులను నడుపుటకు ఏర్పాటు చేయడమైనది. ఈ రెండు బస్సులలో ఒక బస్సును కొత్తవలస నుండి, రెండవ బస్సును విజయనగరం నుండి మధురవాడ ఐ.టి. హిల్స్ కు నడపడం జరుగుతున్నదని అన్నారు. కూటమి ప్రభుత్వం విశాఖపట్నంను IT హబ్గా రూపొందించే కృషిలో దేశంలోనే నెంబర్ వన్ పొజిషన్లో నిలుపుటకు తీసుకుంటున్న నిర్ణయాలలో భాగంగా విశాఖపట్నం మరియు విజయనగరంలో గల వివిధ ప్రాంతాల నుండి మధురవాడ ఐ.టి. హిల్స్ కు ప్రత్యేక బస్సులను నడుపుచున్నామని తెలియజేయటమైనది. అదేవిధంగా ప్రజలకు మరింత రవాణా సౌకర్యం కల్పించేందుకుగాను రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందలు ఎలక్ట్రికల్ బస్సులను కొనుగోలు చేయనున్నట్లు, దానిలో భాగంగా ఒక వంద ఎలక్ట్రికల్ బస్సులను విశాఖపట్నం జిల్లాకి కేటాయించుట జరిగినదని తెలియజేసినారు. స్త్రీ శక్తి మహిళల ఉచిత ప్రయాణ సౌకర్యం పథకంలో భాగంగా అత్యధిక మహిళలకు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడంలో భాగంగా విశాఖపట్నం జిల్లా రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉందని ఏపీఎస్ఆర్టీసీ విశాఖపట్నం జిల్లాలో సంక్రాంతి పండుగ స్పెషల్ ఆపరేషన్లో భాగంగా సుమారు ఒక వెయ్యి నూట ఐదు బస్సులను నడిపి అత్యధిక ఆదాయం తీసుకువచ్చిన అన్ని డిపోలలో కండక్టర్ల, డ్రైవర్లకు మరియు బస్సులను ఎప్పటికప్పుడు నిర్వహణ చేస్తూ మంచి కండిషన్ గల బస్సులను అందించిన మెకానిక్ సిబ్బందికి ప్రశంసా పత్రాలను అందజేసి వారికి అభినందనలు తెలియజేసినారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆదేశాలతో ఏపీఎస్ఆర్టీసీ విశాఖపట్నం జిల్లాలో అర్హులైన వివిధ కేటగిరీలలో కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు, పదోన్నతి పొందిన ఉద్యోగులకు పదోన్నతా పత్రాలను అందజేసినారు. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ సభ్యులు మతుకుమిల్లి భరత్, ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణ బాబు, P Vishnukumar Raju, R T C zonal chairman Donnudora, A P E D B manager I T Shrimati P Keerthana Anand, A P S R T C Vizianagaram zone executive director Shrimati G Vijayageetha, Visakhapatnam జిల్లా ప్రజా రవాణా అధికారి B Appalanaidu, deputy chief traffic manager G Satyanarayana, deputy chief mechanical engineer A Gangadhararao, executive engineer civil K V.
Arun Kumar, personnel officer G Tirupati, accounts officer Kumari V Vamsi Mohini, depot మేనేజర్లు, సూపర్వైజర్లు, ఉద్యోగ సంఘాల నాయకులు మరియు తదితర సిబ్బంది పాల్గొన్నారు.